ఎవరికి?
ఇది పాలకుర్తి నుంచి దేవరపల్లి పోయే డబల్ రోడ్డుకు మూడో బిట్ అండి. ఇది కూడా బీటీ రోడ్ అండి. ఇంకో ఇగో ఈ కని ఈ కని నుంచి స్టార్ట్. ఇగో ఎకరం అంతేనా? ఒక ఎకరం ధర రైతు దగ్గర ఉన్నది. ప్యూర్ రెడ్ భూమి అండి. పలుగురు అవుతుంటుంది, చిన్న చిన్న పలుగురు అవుతుంటాయి. ఇది మామిడి తోటకు కానీ, ద్రాక్ష తోటకు కానీ, జామ తోటకు కానీ, నిమ్మ తోటకు కానీ, కొబ్బరి తోటకు కానీ, ఖర్జూర తోటకు కానీ ఉపయోగపడే నేల నేల అండి. నేల స్వభావం మాత్రం ఎర్ర ఎర్ర నేల. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు భరోసా పడుతుంది, ప్లస్ రైతు బీమా కూడా వస్తుందండి. ప్యూర్ రెడ్ భూమి. ఇంకో ఇక్కడ వరకు అండి, చూడండి రోడ్ ఫేసింగ్ మాత్రం ఇంకో ఇక్కడ వరకు, ఇంకో ఇక్కడ వరకు అండి, ఇంకో ఇక్కడ వరకు మంచిగా ఉందండి భూమి మాత్రం, సూపర్ భూమి అండి ఇది.
ఏదైతే ఎవరు దిక్కంటే వాళ్ళకి పార్టీ ఉంటే వాళ్ళు ముందు నుంచి వస్తారు. పార్టీ
ఎకరం ఇంకో అక్కడ వరకు. ఇది పాలకుర్తికి మాత్రం ఎనిమిది కిలోమీటర్లు అండి. ఇది దేవరపల్లికి మాత్రం పన్నెండు కిలోమీటర్లు, హైదరాబాదుకు మాత్రం నూట ఇరవై కిలోమీటర్లు అండి. స్టేషన్ ఘన్పూర్కు మాత్రం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, హన్మకొండకు మాత్రం అరవై కిలోమీటర్లు. మంచి రోడ్డు బిట్ అండి ఇది, చూడండి మంచి రోడ్డు బిట్.
ఆగర్రా ఆగర్రా.
స్ట్రేట్ అది అట్లా పచ్చడిది ఉన్నది అది గెట్టు అట్లా అక్కడ వరకు అట్లా
మా దాంట్లో ఎట్లా చేస్తుందంటే ముగ్గురు కదా కార్పొరేటర్, ఒక్కరు కార్పొరేటర్ మమ్మల్ని
అదే గెట్టు, అదే గెట్టు అండి. చూడండి ఎంత బాగుందంటే సైటు ఎంత బాగుందండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే M Y K agriculture properties YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను పెడతా. అయ్యా నేను నంబర్
నా ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేయండి, seven six seven four nine one two zero four ఎయిట్కు call చేయండి.
ఎందుకు దిగలేను?
రానున్న రోజులలో భూముల రేట్లు అత్యధికంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు కలిసే అవకాశాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఒక ఎకరం భూమి
వాళ్ళ లోపల
ఈ రోజుల్లో భూమి లేకపోతే కష్టం అండి.
నన్ను అడగదామని
భూములు ఖచ్చితంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి భూమి ఉండాలి. ఎందుకంటే రానున్న రోజుల్లో జనాభా ఎక్కువ పెరుగుతుంది, కానీ భూమి మాత్రం పెరుగుతలేదు. కాబట్టి దయచేసి మీ కుటుంబ శ్రేయస్సు కోసము ఖచ్చితంగా మీ కష్టార్జితం ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి.
వాడు
మీ శ్రేయోభిలాషి M Y K agriculture real estate. Thanks for you, all of you friends.